నా పేరు విజయ్ కుమార్, నేను D S P Adilabad range A C B anti corruption bureau. ఈరోజు ఆ, నిర్మల్ మున్సిపాలిటీలో సంతోష్ ఆర్ఐ గారు అండ్ షోహెబ్ అహ్మద్ అని ప్రైవేట్ పర్సన్ అండి. ఆ, ఈయన క్లెయిమ్ చేస్తున్నారు అవుట్ సోర్సింగ్ అనేసి. ఒక హౌస్ కన్స్ట్రక్షన్ అయింది, న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ అయింది, ఇక్కడ కంప్లైంట్ అయింది. ఆ కంప్లైంట్ హౌస్ కన్స్ట్రక్షన్ తర్వాత దానికి హౌస్ the assessment and దానికి హౌస్ నంబర్ ఇవ్వడానికి కోసము కంప్లైనెంట్ ఫీజు కట్టి ఇక్కడ అప్లై చేసుకున్నారు. దానికి వీళ్ళు సిక్స్ థౌజండ్ రూపీస్ బ్రైబ్ అడిగారు, లంచము. అందుకోసము ఆ సిక్స్ థౌజండ్ జనరల్ కంప్లైంట్ ఇస్తే మేము యాక్షన్ తీసుకొని రెడ్ హ్యాండెడ్గా ఈ మన outsourcing person Shoaib Ahmed six thousand rupees accept చేస్తుంటే ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగల చేశాము. దాంతో దాని త్రూ ఈయనని ప్రోత్సహించిన సంతోష్ ఆర్ఐ గారు వారిని ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు ఆ, కరీంనగర్ కోర్టులో రిమాండ్కి తరలిస్తారు. సక్రమంగా వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చేయకపోవడం అనే సెక్షన్, నిజాయితీ లేకుండా చేసినందుకు గాను, పైసలు లంచం తీసుకుంటున్నందుకు గాను సెక్షన్లో అరెస్ట్ చేసి వాళ్ళని రేపు ప్రొడ్యూస్ చేస్తాం. ఆ, ఆదిలాబాద్ రేంజ్ ఆఫీస్ మంచిర్యాలలో కూడా షిఫ్ట్ చేయబడింది. రెండు ఆఫీసులు రన్ అవుతున్నాయి. ఆదిలాబాద్లో ఒక ఆఫీసు పాత ఆఫీస్ రన్ అవుతుంది యాజ్ it ఈస్గా, యాజ్ వెల్ యాజ్ మంచిర్యాలలో కూడా ఇంకొక ఆఫీస్ ఓపెన్ చేశాము for the convenience of the public. And ఇప్పుడు నేను కరీంనగర్ కూడా ఇన్ఛార్జ్ని, కరీంనగర్ డిఎస్పీ గారు రిటైర్ అయ్యారు. ఆ, అందుకని మన ఏరియాలో నార్త్ జోన్లో ఉత్తర తెలంగాణలో ఎక్కడైనా ఏ గవర్నమెంట్ ఆఫీస్లో అయినా లంచం తీసుకోవడం కానీ, లంచం డిమాండ్ కానీ, ప్రజల్ని ఏమైనా హెరాస్మెంట్ చేస్తే one zero six four toll free నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా సవినయంగా రిక్వెస్ట్ చేస్తాను.